Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం chamagadda pulusu పెట్టుకుందాము. మనం ఎప్పుడు కానీ బెండకాయ పులుసు, దొండకాయ పులుసు, కాకరకాయ పులుసు పెట్టుకుంటాం కదా, ఇట్లా ఒకసారి ఇక chamagadda pulusu పెట్టుకుందామని చెప్తున్నా. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం chamagadda pulusu ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి రండి వెళ్దాం. చామగడ్డలు నేను ఒక పావు కిలో తీసుకున్నా, ఉడకబెట్టుకున్నా. మనం ఉడకబెట్టుకొని ఇట్లా మీది పొట్టంతా తీసేయాలి, ఇది నల్లటిదంతా తీసేయాలి. ఇట్లా మొత్తం కొంచెం జిగురు జిగురు ఉంటుంది, మనకి ఉడకకపోతే రాదు, మళ్ళీ చేయిలు దురద పెడతాయి అన్నట్టు. chamagadda kura పచ్చి తిత్తే చేయిలంతా గులగుల పెడతాయి, మనకు మనసున పట్టదు ఇక. అందుకే కొంచెం ఉడకబెట్టినాకనే ఈ పొట్టు అనేది తీయాలి అన్నట్టు. ఇట్లా కొంచెం మంచిగా నల్లటిదంతా పోయేటట్టు తీయాలి. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్నాం కదా ఇవన్నీ. ఇప్పుడు మనం ఇవి చిన్నగా కట్ చేసుకుందాము. ఇట్లా ముక్కల్లాగా ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక్క దాంట్లో ఇట్లా నాలుగు చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మనం పన్నీర్ ముక్కలు ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా ఇది ఆరోగ్యానికి చాలా మంచిది మనకి. మనం ఇవి తినం కానీ మస్తు టేస్ట్ ఉంటుంది. మనకు ఎప్పుడన్నా తలనొప్పి లేచినా ఏది చేసినా ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మంచిగా పులుసు పోసి వండుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది మంచిగా ఉండదు, కానీ పులుసు పోసి వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా మనం ఇవన్నీ కట్ చేసుకున్నాక నేను మళ్ళీ చూపెడతా. ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి నూనె వేడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా కడాయి పెట్టుకొని 2 పావుల నూనె పోసుకున్నా. నూనె వేడైనాక ఇవి ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి. ఇవి మొత్తం కొంచెము బజ్జీల టైపు వేయించుకోవాలి. మనము బజ్జీలు వేయించుకుంటాం కదా కలర్ వచ్చేదాకా, పన్నీర్ ముక్కలు కూడా గట్లనే వేయించుకుంటాం కదా, సేమ్ అదే లెక్కనే వేయించుకోవాలి నూనెలో. ఇట్లనే వేసినామనుకో మంచిగా ఉండదు, అంత జిగురు జిగురు ఉంటుంది కదా, టేస్ట్ అనేది మంచిగా ఉండదు అన్నట్టు. అందుకే ఇట్లా నూనెలో ఒకసారి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. వేసుకుంటే కొంచెం అంతా ఒకసారి ఇట్లా అనుకోవాలి. చూసిన నూనెలో వేయంగానే మనకి జిగురు అంతా పోతుంది. ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాక మళ్ళీ చూపెడతాను. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై అయినాయి చూసిరా, ఇట్లా ఫ్రై కావాలి, మంచిగా వచ్చినాయి కలరు. ఇట్లా వస్తే సరిపోతుంది. ఇక బాగా మాడిపోతే కూడా మంచిగా ఉండదు. ఇవి ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా మొత్తం మంచిగా బాగా మాడగొట్టుకుంటే అంత మాడమాడు ఉంటాయి. ఇట్లా ఈ రకంగా ఉంటే సరిపోతుంది మనకి. ఇవన్నీ ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇది మంచిగా ఉంటుంది పులుసు. మనము ఫ్రై చేసుకున్నా కానీ టమాటాలు వేసుకొని చేసుకోవచ్చు. సేమ్ ఇట్లనే అన్నీ ఇట్లనే ఫ్రై చేసి టమాటాలలో కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ పులుసులో అయితే టేస్ట్ మంచిగా ఉంటుంది అన్నట్టు. అందుకే పులుసే పెట్టుకోవాలి ఎక్కువ శాతం. ఇప్పుడు ఇదే నూనెలోకి మళ్ళీ కొంచెం అన్ని ఆవాలు వేసుకుందాము. కొంచెం ఆవాలు చిటపటలాడంగా కొద్దిగా చిటపటలాడాలి, లేకపోతే చేదు చేదు వస్తాయి. ఆవాలు ఎప్పుడైనా మనకి నూనెలో చిటపటలాడాలి, మంచిగా వేగాలి. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడంగా కొద్దిగా జీలకర్ర వేసుకుందాము.
తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం అంతా కళ్యమాకు వేసుకొని కలుపుకుందాం. మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. తర్వాత మనం ఉల్లిగడ్డ పేస్టు ఇట్లా ఉల్లిగడ్డ పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ అనేది మనకి పచ్చివాసన పోయేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొద్దిగా వేసుకుందాము. తర్వాత ఒక చిన్న చెంచా పసుపు వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెమంతా కొత్తిమీర వేసుకుందాము. ఇది ఉల్లిగడ్డ ఇట్లా మంచిగా కలుపుకుందాం. ఇట్లా ఇది మా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉల్లిగడ్డ మొత్తం మంచిగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు కూడా కొంచెం నూనెలో వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఒక చెంచా వేసుకుందాము. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము. ఇసమవుతుంది, మళ్ళీ ఇసమైతే మంచిగా ఉండదు, తినబుద్ధి కాదు. చప్పగా ఉంటే ఏమైనా చేయొచ్చు, కానీ ఇసమైతే మనం ఏం చేయలేము. మళ్ళీ చింతపులుసు పోసుడు ఇవంతా ఉంటుంది. అందుకే ముందే మనము ఉప్పు చూసి వేసుకోవాలి, తర్వాత అయినా వేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు ఇది మంచిగా ఇంకా కొంచెంసేపు ఉడకనిద్దాము. ఇది ఉల్లిగడ్డ పేస్ట్ అనేది కొంచెం దగ్గరికి రావాలి, అప్పుడు మంచిగా ఉడికినట్టు. కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇది మంచిగా దగ్గరికి వచ్చింది చూసారా, ఇట్లా రావాలి మనకి. అట్లా వచ్చినాక మనకి ఉల్లిగడ్డ ఉడికింది అన్నట్టు అయిపోతుంది. అట్లా ఇప్పుడు మనము ముందుగా వేయించి పెట్టుకున్న చామగడ్డలు వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కారం వేసుకుంటున్నా. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోర్రి. నేనైతే పావు కిలోకి సరిపోతుంది, నా కప్పు వేసినా సరిపోతుంది. మనం కొలతల కొద్ది వేసుకుంటే మంచిగా అవుతాయి, ఏ కూరలైనా కానీ ఏవైనా కానీ మనం కరెక్ట్ కొలతల కొద్ది వేసుకుంటే సూపర్ అవుతాయి. ఇప్పుడు ఇది మంచిగా అన్ని దగ్గరికి వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం చింతపులుసు పోసుకుందాము. చింతపులుసు పోసుకుందాం. అన్నీ దగ్గర పెట్టుకున్నా కానీ కొంచెం కొంచెం మర్చిపోతాం కదా, అందుకే ఇట్లా మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మనం పులుసు పోసుకున్నాం కదా, ఇందులో మనము ఇది కొద్దిసేపు పులుసు అనేది మంచిగా ఉడకాలి, కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు కొద్దిగానే నీళ్ళు పోసుకుందాము. కొంచెం అని ఒక సగం గిలాస పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనము ఇవన్నీ మంచిగా ఉడకాలన్నట్టు, ఉడికితే మంచిగా ఉంటుంది. లేకపోతే మనము కొద్దిగా సేపు ఉడకబెట్టినాం అనుకో మంచిగా ఉండదు. కొంచెం నీళ్ళు పోసినాక ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది. చామగడ్డలకి పులుపు అన్నది మంచిగా పడుతుంది అన్నట్టు. కొద్దిసేపు ఇది మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకుందాము.
మంచిగా దగ్గరికి వచ్చింది. బాగా ఇక బాగా దగ్గరికి వస్తే కూడా మంచిగా ఉంటుంది, గట్టి గట్టిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. పులుసు అంటే ఇట్లనే ఉండాలి. ఇప్పుడు నువ్వుల పొడి వేసుకుందాము. ఈ నువ్వుల పొడిలోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి మిక్సీ పట్టిన, నువ్వులు కొన్ని పల్లీలు ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పెట్టుకున్నా ముందే. ఇప్పుడు ఈ పొడిని ఏం వేసేద్దాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇవి వేస్తేనే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. నువ్వులు, పల్లీలు, మనము జీలకర్ర పొడి, ఆవాల పొడి ఇవన్నీ వేయాలి. మంచిగా వేయించి మిక్సీ పట్టేసుకోవాలి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇవి వేయకపోతే మంచిగా ఉండదు, ఇవి వేయాలి. మనం కాకరకాయ కూరలో కూడా వేసుకుంటాం కదా నువ్వుల పొడి ఇట్లా, సేమ్ అదే లెక్కలు ఇట్లే కూడా ఇంట్లో కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ మసాలాలు వేసినాం కదా, కొద్దిగా ఒక 2 నిమిషాలు ఉడుకుతుంది. ఉడికినాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఎట్లా వచ్చింది మన chamagadda pulusu? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా చేసుకోండి, చేసుకొని మాకు కామెంట్లో చెప్పండి. ఊకే పులుసులు ఇట్లా మన కాకరకాయ పులుసు, బెండకాయ పులుసు కాకుండా ఇట్లా చామగడ్డ పులుసు కూడా చేసుకొని తినురి. మనకు కూడా మా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకు ఎప్పుడన్నా కడుపు నొప్పి లేచినా ఈ చామగడ్డ తింటే కూడా మనకు జల్దీ రిలీఫ్ అవుతుంది, అంత మంచిగా ఉంటుంది చామగడ్డ. మనం తినం కానీ ఎక్కువ మనం మంచిగా ఉంటుంది అన్నట్టు. అన్నీ తినాలి కాబట్టి మనం ఈరోజు chamagadda pulusu చేసుకున్నాము. అంతే అండి, ఎంతో మంచి టేస్ట్ అయిన పుల్ల పుల్లటి chamagadda pulusu రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.